కువైట్లో అకామా రెన్యూల్ చేయించుకోవడానికి మొన్న నేను మెడికల్కి అయితే పోయింటే ఆ మెడికల్ రిపోర్ట్ అయితే నాకు ఈ రోజు అయితే వచ్చేసింది. మనం మెడికల్కి వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకువెళ్ళాలి, మెడికల్ రిపోర్ట్ ఎన్ని రోజులకు వస్తుంది, అకామ ఎన్ని రోజులు ఉండగా మెడికల్కి పోవాలని ఈ వీడియోలో చెప్తా వినండి. ఇంకా నేనైతే అకామ కొట్టించుకొని ఇండియాకి అయితే పోయిచ్చినాను. ఇప్పుడు ఆ అకామ అయిపోవచ్చింది కాబట్టి ఖచ్చితంగా మెడికల్కి అయితే వెళ్ళాలి. ఇంకా మనం మెడికల్కి వెళ్ళేటప్పుడు మనకు ఎవరైతే అకామ కొడతారో మన కపీలు బతాకా అయితే కావాలి. ఒరిజినల్ బతాకా లేకపోయినా బతాకా జిరాక్స్ ఉన్న పని జరుగుతుంది. మన ఒరిజినల్ పాస్పోర్ట్, మన బతాకా, మన కపీలు బతాకా జిరాక్స్, ఏటీఎం కార్డు అయితే ఖచ్చితంగా ఉండాలి. మామూలుగా మెడికల్ వెళ్ళాలంటే ఖచ్చితంగా అపాయింట్మెంట్ తీసుకోవాలి. అపాయింట్మెంట్ ఆన్లైన్ లో ఎక్కడైనా తీసుకోవచ్చు. నేనైతే మధ్యాహ్నం పన్నెండు గంటల పైన అయితే వచ్చినాను. నేను వచ్చేటప్పుడు మొత్తం ఖాళీ అయితే అయిపోయినారు. అందరూ మెడికల్ అయితే చేయించుకుని వెళ్ళిపోయినారు. నాకైతే అపాయింట్మెంట్ లేదు, అయినా కూడా మెడికల్ అయితే చేసినారు. ఖచ్చితంగా ఏటీఎం కార్డు అయితే ఉండాలి. దాంట్లో పది దినార్లు అయితే ఉండాలి. మనం మెడికల్ చేసేదానికి స్టాంపింగ్ కు పది దినార్లు అయితే తీసుకుంటారు. నాకైతే పెద్దగా టైం అయితే పట్టలేదు. మొత్తం ఇరవై నిమిషాలు అయితే మెడికల్ అయితే అయిపోయింది. ఫస్ట్ బ్లడ్ అయితే తీసుకున్నారు, తర్వాత ఎక్స్రే అయితే తీసుకున్నారు. ఒకవేళ ఎవరికైనా కొత్తగా వచ్చిన వాళ్ళు తెలియకపోయినా కూడా లోపల అయితే అంతా మన ఇండియా వాళ్ళు, బంగ్లాదేశ్ వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళైతే దగ్గరుండి అయితే చెప్తారు ఎలా చేసుకుంటే. మెడికల్ రిపోర్ట్ అయితే ఖచ్చితంగా ఈ రోజు మెడికల్ అయింది కాబట్టి వారం పది రోజుల్లో మెడికల్ రిపోర్ట్ అయితే వస్తుంది. కొందరికైతే ఫోన్ లో మెసేజ్ వస్తుంది, కొందరికైతే మెసేజ్ కూడా రాదు. ఇంకా నేనైతే మా బాబాను మెసేజ్ వచ్చిందా అని చెప్పి వారం రోజుల తర్వాత అయితే అడిగాను. మెసేజ్ అయితే రాలేదని చెప్పినాడు. మెసేజ్ ఒక్కోసారి రాదన్నారు కదా అని చెప్పి నేనే మక్తబ్కి అయితే వెళ్ళాను చెక్ చేయడానికి. ఇంక ఇదైతే నా మెడికల్ రిపోర్ట్. ఖచ్చితంగా మెడికల్ పోయిన పది రోజులకైతే నాకు మెడికల్ రిపోర్ట్ అయితే ఓకే అని వచ్చింది. ఇంకా నేనైతే అకామ అయితే కొట్టుకోవచ్చు. మనకు ఒక నెల అకామ ఉన్నదనగా మెడికల్ పోతే కరెక్ట్ గా టైం అయితే సరిపోతుంది.